ఆహా, చక్రవర్తులకు సేవక జనంబు పట్టు బంగారపు ఖరీదీపికల కంటే నా ఇప్పటి నీచ స్థితికి ఆ కొరవే మిక్కిలి ఉచితమైనది. చతురంభోది పరీత భూవలయ రక్తోదక్షజామీగరాయత దండంబు ధరించు ఈ కరమే ఆహా, ఇప్పుడు కాటిలో చితిలో కాలుచునున్న ఆ కొరవి దాల్చ నవ్యమాణిక్య రాజిత నీరాజన కాంతికి బదులు వచ్చ శోచనీయముగా. ఆహా ఆహా, లోకములోని కష్టములన్నీయు, లోకములోని కష్టములన్నీయు నన్నే కోరి వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవరు అనుభవింతురు? ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన వెనుక మరల కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్య వియోగమునకై దుఃఖింపను, మహారణ్యవాసాది ఘోర దుఃఖములు ఎన్ని సంభవించినను గణింపను. కడకోతి నీచతంబుగున ఈ చండాల దాస్యమునకు కూడా పరితపింపను. కానీ కానీ చేపట్టిన నాది నన్నే పరమ దైవంబుగా భావించుచు నా మూలమున తనకంత లేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తన్నొక్కనికి తెగనమ్ముట నీచమ్మని నేను సంకోచించినప్పుడు నాథ నాథ సత్య ప్రతిష్టకి నీచ కృత్యములన్నీ సగర్వమున అగును నాకు ఉత్సాహము కలిగించచ్చు. నాకు నాకు ఉత్సాహము కలిగించచ్చు. నా సత్యదీక్షను కాపాడిన నా అర్ధాంగి లక్ష్మగు చంద్రమతి దేవి, చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేనే గతి పర్యంత. అయ్యయ్యో అయ్యయ్యో సతీమణి, నీ రాణివాస సౌఖ్యము ఏమయ్యనో కదా దేవి, ఏమయ్యనో కదా. నీ పతి బ్రతికి ఉండగను, నీ పతి బ్రతికి ఉండగను నీవు అనాథవై, నీవు అనాథవై ఒక్కనికి దయకు పాత్రురాలు కావలసి వచ్చే కదా. నాయన కుమార లోహిత, అయ్యా, అడవుల ఎందు నడిచి నడిచి వారణాసి ఎందు కూడా మాతో నడువలేక అడవుల ఎందే అక్కడనే చిక్కుకొని ఎంత బాధపడుచుంటివయ్యా. లోహిత, మరల నిన్ను ఎన్నడు చూడగలుగుతును తండ్రి, ఎన్నడు చూడగలుగుతును అయ్యా, అయ్యా. దాసదాసి జనంబుల చేతుల నుండి అడుగుడు పెట్ట నీకు మిగుల గారాబమును పెంచిన నిన్నెత్తి నిష్ఠుర తంబకు దాస్యంబునకు అప్పగించుతున్నాయి కదా లోహిత.
ఆనాడు నా భార్య పుత్రులను కాలకౌశికుడిగా విక్రయించినప్పుడు దాసి కదలవేమని ఆ పాలుడు తన తల్లిని అదలించినాడని, ఓరే మా అమ్మనెక్కడ కొనిపోదురాన తనపై అదిరినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కూడువా కూటికి లేకపోయినను నీకు రాజసంబెంత హెచ్చడురా. తనకెట్లనే పొగరు దాసీ పుత్రయంచు కొడుకెట్టనా వదనము కన్నీళ్లతో చూచి ఆ కడుపు రంపపు కోత కోయు అదే గాయం కాకుండగా. అయ్యయ్యో అయ్యయ్యో, అట్టి దుర్వస్త్రుండయు సతీ సుతులను తప్పింపలేకపోయింది కదా. నాకే కదా రారాజు బిడ్డయగు ఇల్లాలు దిక్కుమాలి పరుల కంపలు చాకరిగెత్తయ్య ఎల్లాడుట. ఛీ ఛీ, కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతనకు జన్మించవలసిన వాడవే. అకటకట అకటకట ఎంత వైపరీత్యము జరిగినది. బ్రతికి ఉన్నంత వరకు దేవిక దాస్య దుఃఖంబును నాకి కాటి కాపరి ఉద్యోగము కూడా అవశ్యాన్ని భక్తములే కదా. అకటకట అకటకట మందభాగ్యుండనైన నా చిత్తమునకు శాంతి శాంతి ఎప్పటి కాయిక శాంతిగాక ఏమున్నది నానాటల్ పరిపాటి.
ఆనాడు నా భార్యాపుత్రుల కాల కౌశలికి విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని ఒగచుచుండుట ఇది నాకు నానాటలు పరిపాటి. నామది దురంతంపైన చింతా మానయే రాయే వజ్రమై స్వగుణ ధర్మంపైన చైతన్య లీలానైదం వచ్చి నిర్వికృతి మేళన్ కీళ్ళను యోగి మనంబురీతి. అప్పుడే పో, అప్పుడే పో శాంతి నా చింతకు. ఎక్కడిది ఆ దీనారవము? ఆ దీనారవము ఈ వల్ల కాటి ఎందు ఎవరో పోయి చూచి వచ్చేదనగాక.